తమ్ముడు పిల్లలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనమందరం కూడా ఒక పెద్ద యుద్ధం చేసి మనం ఒక 10 రోజులుగా విరామం అయితే తీసుకుంటున్నాం. ఇంకొక వారం రోజుల్లో చాలా పెద్ద ఘనమైన పండుగ అయితే చేసుకోబోతున్నాం. దానికోసమని ఈరోజు అందరూ కలిసి ఒకసారి మాట్లాడుకుందామని చెప్పి మాట్లాడడం జరిగింది. పెద్దలందరూ పిలవడం జరిగింది. అందులో భాగంగా మీ అందరూ కూడా చాలా సంతోషంగా ఇక్కడికి రావడం కూడా జరిగింది. మన ఏదైతే ఎలక్షన్ జరిగిందో ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కూడా నాయకులైతే కొద్ది గొప్ప అటు ఇటు అయినప్పటికీ కార్యకర్తలు ఎవ్వరు కూడా విశ్రమించకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు. దానికి నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అలుపెరగని పోరాటం అయితే కళ్యాణ్ గారితో పాటు కూడా జన సైనికులు అయితే చేశారు. అది 100కి 100% కూడా నేను చాలా ఘంటాపథంగా చెప్తాను. ఎందుకంటే నాయకులు వస్తుంటారు పోతుంటారు ఇందాక అన్నయ్య చెప్పినట్టు. ఎందుకంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వలస పక్షుల్లాగైతే రావడం జరుగుద్ది. కార్యకర్తలు అనేవాడు పవన్ కళ్యాణ్ గారి జెండా భుజాన్ని మోస్తూ ఈ నీ 8 సంవత్సరాల ప్రయాణంలో నేను చూస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ చెట్టు బాగుంటే ఆ చెట్టు కిందకి వెళ్ళే నిజంగా నాయకులు అంటే నేను ఎవరిని ఉద్దేశించి అయితే మాట్లాడట్లేదు. కార్యకర్తల గురించి వాళ్ళని మనం ప్రత్యేకంగా కృతజ్ఞత అయితే తెలియజేయాలి. ఎందుకంటే చాలా కష్టపడుతూ వాళ్ళ ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ పనులు చేసుకుంటూ వాళ్ళ డబ్బులతో చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మన ఎలక్షన్ లో కూడా ఏ ఒక్క రూపాయి కూడా కళ్యాణ్ గారు మన పార్టీ తరఫున మన కార్యకర్తలు ఎవరికి కూడా 10 రూపాయలు అయితే ముట్టలేదు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పార్టీ కార్యక్రమాలకి కళ్యాణ్ గారు ఇచ్చినవి మన చేతుల్లో ఏమీ లేకపోయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా నేనే నుంచున్నా, నేనే పవన్ కళ్యాణ్ అన్నట్టు మీరందరూ చేసిన కష్టాన్ని అయితే నేను మరవలేను. అదే విషయాన్ని రేపు అధిష్టానం దృష్టిలో కూడా మాట్లాడే ప్రసక్తి వచ్చే చెప్పే అవకాశం వస్తే మాత్రం ప్రతి ఒక్కరి గురించి అయితే నేను మాట్లాడడం జరుగుతుంది మన అధినాయకుడితోటి. మరీ ముఖ్యంగా పిఠాపురం జన సైనికులు.